Okay, good morning friends. ఈ ఈ వీడియో ప్రత్యేకించి ఆదివారం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాయడానికి వెళ్తున్నటువంటి మిత్రుల కోసం ప్రత్యేకించి చేస్తున్నాను. ఎందుకంటే మనం జీవితంలో ఎన్నో కలలు కంటూ ఉంటాం. ఆ కలల్ని ఆలోచన రూపంలో మార్చుకొని ఆ ఆలోచనని తిరిగి ఒక పని రూపంలో తెచ్చుకొని అమలు చేయడం అన్నది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ అన్నీ ప్రిపేర్ అయ్యి ఆ ఫైనల్ వరకు వెళ్ళి ఉద్యోగం సాధించడం అన్నది కూడా అంత సాధారణమైన అంశం కాదు. అందులో భాగంగా మనం అటెంప్ట్ చేసే ప్రతి పరీక్ష కూడా మనల్ని శారీరకంగా, మానసికంగా చాలా ఒత్తిడికి గురి చేస్తుంటుంది. దాన్ని జయించి ముందుకెళ్ళడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఆ ఒత్తిడి అలా ఉంటూనే ఉంటుంది. ఆ టెన్షను, ఆ భయం అన్నీ ఇవి ఎప్పుడు జయిస్తాము, ఇవి వీటిని ఎలా జయించి మనం విజయం సాధిస్తామని చాలామంది తపన పడుతూ ఉంటాం. కానీ నా ఈ ఇరవై సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పరీక్షల సంబంధించినటువంటి టెన్షన్ కానివ్వండి, భయం కానివ్వండి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించి ముఖ్యంగా అది ఎప్పటికీ పోదు. అది ప్రతి దాంట్లో, ప్రతి స్టేజ్లో మన దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. మనం చేయాల్సింది ఏంటంటే అది సహజం, అది ఫ్యాక్ట్, అంతే. అది అలా ఉంటుంది. కష్టపడేవాడికే కదా ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఏ కష్టం లేకుండా ఏదో హాల్ టికెట్ వచ్చిందిలే వెళ్ళాం ఎగ్జామ్ అన్నోడికి పెద్ద టెన్షన్ ఉండదు. కానీ నిరంతరం దాని మీద కష్టపడి కలలు కని పనిచేసిన వాడికే దాని గురించి ఆలోచన ఉంటుంది. ఎక్కడైతే ఆలోచన ఉంటుందో ఆటోమేటిక్గా అక్కడ టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ ఒత్తిడి రూపంలో జరు మారుతూ ఉంటుంది. అదంతా కూడా ఒక యాటిట్యూడ్, ఒక యాటిట్యూడ్ పరమైనటువంటి సహజమైన లక్షణం. అది మనం తెలుసుకోవాలి ముందుగా. సో మీరందరూ కూడా టెన్షన్ పడుతున్నాము ఎగ్జామ్స్ కనుక్కుంటే, అలాగే భయపడుతున్నాము అనుకుంటే అదొక విపరీతమైన ధోరణిగా దానికోసం మీరు ఆలోచించొద్దు, పక్కన పెట్టేసేయండి. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎన్నో రాత్రులు పగలు మీరు కష్టపడి చదివారు. దాన్ని మీరు రేపు ప్రత్యక్షంగా దాని ఫలితాని కోసం మీరు ప్రయత్నం చేయబోతున్నారు. అదొకటే గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇవన్నీ అందులో భాగంగానే మీరు గుర్తించండి ఫస్ట్. ఎందుకంటే మనకి ఎగ్జామ్లో <clears throat> అందరూ రాస్తాం, గెలిచేది ఎవరు? ఇటువంటి విషయాలను అర్థం చేసుకున్న వాళ్ళే. ఆ క్షణంలో, ఆ ఎగ్జామ్ టైంలో ప్రత్యక్షంగా దాన్ని నిరూపించుకోగలగడం ఎప్పుడు జరుగుతుందంటే మనం విషయాన్ని విషయంగా అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే విజయం సాధిస్తారు. సాధించిన వాళ్ళందరూ సబ్జెక్టులు తక్కువ ఉన్న వాళ్ళు ఏం కాదు. సో ఈ తేడానే మనం గమనించాలి.
నేను గత వీడియోలో ఎగ్జామ్ థియేటర్లో ఎలా ఉండాలి అనే విషయం మీద కూడా నేను చెప్పడం జరిగింది మన గ్రూప్ టూ ఎగ్జామ్ విషయంలో. సో గ్రూప్ వన్ విషయంలో కూడా సేమే, దాన్ని మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. కానీ రేపు ఎగ్జామ్ రాయబోతున్న వాళ్ళకి మోటివేషన్గా, నా వంతు బాధ్యతగా మిత్రులందరి కోసం మరొకసారి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఎగ్జామ్ థియేటర్లో మనం ఏ రకంగా ఉంటే బాగా ఫలితం వస్తుందనే విషయం మీద. దానికంటే ముందుగా ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు కొన్ని విషయాల్ని మనల్ని మనం మార్చుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. నేను రెండు వేల పదమూడులో గ్రూప్ వన్ రాసినప్పుడు అప్పుడు తెలంగాణ ఇష్యూ జరుగుతుంది, సమైక్యాంధ్ర తెలంగాణ ఇష్యూ జరుగుతుంది. రోజుకో రకమైన న్యూస్ వస్తూ ఉండేది, అసలు ఎగ్జామ్ ఉంటుందో లేదో తెలిసేది కాదు, మెయిన్స్ ఎగ్జామ్. సో చాలా టెన్షన్. అప్పటికే ఆరు నెలల పాటు రాత్రి పగళ్ళు కూర్చొని చదవడం మొదలు, అప్పుడే కళ్ళజోడు కూడా వచ్చింది నాకు. సో రోజు పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు చదివిన పరిస్థితులు, ఇవన్నిటి తోడు ఎగ్జామ్ టెన్షన్, ఇవన్నిటి తోడు ఇంకా అది భయంకరమైన టెన్షన్ ఏంటంటే అసలు ఈ ఈ సమైక్యాంధ్ర తెలంగాణ ఇష్యూలో పడి ఎగ్జామ్ ఎక్కడ పోస్ట్పోన్ అవుద్దని భయం. అలాగని పోస్ట్పోన్ కాకపోతే మళ్ళీ వచ్చిన చిన్నపాటి డిప్రెషన్ అన్నది ఎగ్జామ్ ఎక్కడ ఎగ్జామ్ మీద ప్రభావం చూపిస్తుందో అని భయం. సో ఇలాంటి అనేక టాపిక్లు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి స్టేట్లో కూడా. మనకి రీసెంట్గా రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మీద కూడా కొంత ఇష్యూ నడుస్తుంది. ఇలాంటి అనేక వార్తల నేపథ్యంలో చాలామంది వీటి మీద మైండ్ పెట్టుకొని కొంత పార్టీ కన్ఫ్యూజన్కి గురి కావచ్చు. కాబట్టి అటువంటి విషయాలు ఏమీ మీరు పెట్టుకోవద్దు. అప్పట్లో అయితే నేను ఇంట్లో ఒకటే చెప్పా, ఈ రోజు నుంచి నేను న్యూస్ చూడను, ఇంకా ఎగ్జామ్ పది రోజులే ఉంది, ఇక్కడ నుంచి ఇవాళ నుంచి నేను న్యూస్ కూడా చూడను, ఆ టెన్షన్ కూడా నేను పెట్టుకోదలుచుకోవాలా. ఏమి న్యూస్లో ఏమన్నా ఎగ్జామ్ క్యాన్సిల్ అని ఏదన్నా వస్తే మాత్రం నాకు చెప్పండి తప్ప నేను న్యూస్ కూడా ఈ రోజు నుంచి చూడను, ఈ రోజు నుంచి నా సబ్జెక్ట్స్ మాత్రం చదువుకుంటానని రూమ్లోకి వెళ్ళి తాళం వేసుకున్నా. సో మా ఇంట్లో వాళ్ళు కూడా ఏదైనా అవసరమైతే చెప్పమని చెప్పాను, కానీ మిగతా విషయాలు ఏం చెప్పొద్దని చెప్పడంతో ఎగ్జామ్ రోజు వరకు నాకు ఆ న్యూస్ ఏం రాలే. అంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందా లేదా ఆ విషయం నాకు క్లారిటీ ఉంది. అంటే నాకు నేను నా వాస్తవాన్ని తగ్గట్టుగా నన్ను నేను మార్చుకొని ఒక మార్పు చేసుకోగలిగాను. నేను వెళ్ళడం, టీవీ దగ్గర కూర్చోవడం, టెన్షన్ పడుతూ చూడడం, ఆ రోజు న్యూస్ అమ్మయ్య ఈ రోజుకి ఏం జరగలేదు లేరా బాబు ఎగ్జామ్ ఉందనుకోవడం, ఇదంతా నాకు అవసరం లేదు. <clears throat> So అన్నీ వదిలేసి నా రూమ్లో నేను చదువుకుంటూ గడిపాను. సో ఎగ్జామ్ రోజు వచ్చిన తర్వాత బయటకు వచ్చాను, ఎగ్జామ్ రాశాను. సో ఈ విధంగానే సామాజికంగా కానివ్వండి, మనకి వ్యవస్థలో కానివ్వండి, జరుగుతున్నటువంటి అంశాల ఆధారంగా మీరు టెన్షన్స్ పెట్టుకోవద్దు. మీ ఫ్యామిలీ పరంగా, ఆర్థిక పరంగా ఇలాంటి ఎటువంటి టెన్షన్స్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా అందరికీ సహజమే అని ఖచ్చితంగా మీరు అందరూ నమ్మండి. నమ్మి ముందుగా మీరు ఎగ్జామ్ థియేటర్లోకి అడుగుపెట్టే విధంగా మిమ్మల్ని మీరు మార్చుకోండి ఫస్ట్. సో నెక్స్ట్ మీరు ఎగ్జామ్ థియేటర్కి వెళ్ళారు, చక్కగా హాల్ టికెట్, ఇది చాలా కీలకం అండి. వాడు ఇచ్చిన సిస్టమ్ ఇది ఆల్రెడీ ఎగ్జామ్ చాలామందికి అనుభవం ఉంటుంది, కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసం కూడా నేను చెప్తున్నాను. జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు అవి ఎక్కడెక్కడ ఏమేమి ఫిల్ చేయాలి అని చూసుకోండి. బబ్లింగ్ చేసేటప్పుడు టెన్షన్లో చాలామంది ఒక దగ్గర ఒక బబ్లింగ్ చేస్తారు, అది సాఫ్ట్వేర్లో మొత్తం దెబ్బతినేస్తుంది. అలాగే పేర్లు రాస్తున్నప్పుడు ఏమడిగాడు, క్యాపిటల్ లెటర్స్లో రాయమన్నాడా, ఇలాంటి విషయాలు ఒకటికి రెండు సార్లు మీరు చదవండి. ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ తరహాలో మనకి నూట ఇరవై నూట ఇరవై రెండు వందల నలభై మార్కుల పేపర్ ఉంది, రెండు పేపర్లు. సో మీకు నూట ఇరవై మార్కుల పేపరు అంటే మనకు వచ్చిన టైము మొదలే నేను చెప్పాను, టెన్షన్ పడాల్సిన టైం అయితే ఏమి కాదు.
ఓకే, పేపర్ సెట్టింగ్లో పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చారు, చదవడానికి టైం సరిపోవట్లేదు అంటే అందరికీ అదే ప్రాబ్లం కదా. సేమ్ ప్రాబ్లం అందరూ ఫేస్ చేస్తున్నారు కదా. కాబట్టి మీరు నూట ఇరవైకి నూట ఇరవై చేయాలని ఎందుకు ఎందుకు అనుకుంటారు? మీరు సీరియస్ ఆస్పిరెంట్ అయితే మీరు ఒక మీకు ఇచ్చిన టైంలో నూట ఇరవై క్వశ్చన్లు ఎన్ని చదవగలుగుతున్నారు, ఎన్ని చేయగలుగుతున్నారు, అరవయా డెబ్బయ్యా ఎనభైయా అని మీకు అర్థమవుతుంది కదా. అవి అందరికీ కూడా. సో టార్గెట్ కూడా అంతే. ఒక మనిషి వెయ్యి పేజీలు చదవాలి పుస్తకం అని మన దగ్గర పెట్టుకున్నాం, మన దగ్గర ఒక గంట టైమే ఉంది, చదవలేం కదా. సో అటువంటిప్పుడు ఏం చేస్తాము, మన ప్రిపరేషన్లో కూడా మనకు ఉంటుంది. ఉదాహరణకు ఒక వెయ్యి వెయ్యి పేజీలు బుక్ చదవాలి. సో ఈ రోజుకి నేను ఆ సబ్జెక్టుకి రెండు గంటలే పెట్టుకున్నాను. అప్పుడు నేను ఎలా చదువుతాను ప్రిపరేషన్లో? నేనైతే ఏం చేసేవాడిని, ఒక వెయ్యి పేజీల పుస్తకం ఉంటే నా ప్రిపరేషన్ రోజుకి ఆ సబ్జెక్ట్స్లో, ఉదాహరణకి ఎకానమీ రెండు వెయ్యి పేజీల బుక్ నా పెద్ద దగ్గర బుక్ ఉంది, అది నేను పూర్తి చేయాలి. సో నేను ఆ ఎకానమీకి రోజు రెండు గంటలే పెట్టుకున్నాను. పెట్టుకుని ఫస్ట్ టైం నేనేం చేస్తున్నాను, నేను ఒక స్టడీ అప్రోచ్లోకి వెళ్ళే ముందు అసలు ఒక గంటకి ఎన్ని ఎన్ని పేజీలు నేను చదవగలను ఎగ్జామ్ ఓరియంటేషన్లో అని ముందుగా ఏదో ఒక పుస్తకం తీసుకొని చదివితే ఒక ముప్పై నుంచి పాతిక నుంచి ముప్పై పేజీలు నేను ఒక గంటలో చదవగలిగే కెపాసిటీ నాకుంది. ఏ బుక్ అయినా అంతే కదా, ఇంకా నేను అర్థం చేసుకుంటూ చదవాలి కాబట్టి గంటకి ఇరవై పేజీలు చదవగలను, పాతిక పేజీలు చదవగలను, అది నా క్యాపబిలిటీ. అటువంటిప్పుడు రెండు గంటలకి నేను ఆ సబ్జెక్ట్ రెండు గంటలు పెట్టుకుంటే యాభై పేజీలు చదవగలను. కాబట్టి వెయ్యి పేజీల పుస్తకం నేను ఎప్పుడు కంప్లీట్ చేయగలను అంటే రెండు రోజులకు వంద పేజీలు కాబట్టి ఇరవై రోజుల్లో నేను ఆ వెయ్యి పేజీలను ఒకసారి చదవగలను, అంతే కదా. నా కెపాసిటీ అంతే, నా క్యాపబిలిటీ అంతే. అలాగని నేను గబగబా చదివితే నాకు ఏం చదివింది ఏం తెలియదు. సో కాబట్టి నేను ఇరవై రోజులు చేయాలనుకున్న పని రెండు గంటల్లో చేయలేను. సో రెండు గంటల్లో నేను చక్కగా ఆ యొక్క యాభై పేజీలని చదువుతాను. ఇక్కడ ఎగ్జామ్ ఓరియంటేషన్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అదే. మీకు నూట ఇరవై మార్క్స్కి ఇవ్వచ్చు పేపరు, నూట ఇరవై క్వశ్చన్లు ఇవ్వచ్చు, కానీ మీకు ఇచ్చిన ఆ సమయంలో నూట ఇరవై క్వశ్చన్లు చదవలేనంత పరిస్థితి ఉందనుకోండి. అందుకే మీరు ఎగ్జామ్ థియేటర్లోకి వెళ్ళగానే మీకు పేపర్ ఇచ్చిన వెంటనే గబగబా అటెంప్ట్ చేయకండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు పేపర్ మొత్తం చూడండి, క్వశ్చన్స్ అన్నీ మ్యాక్సిమం బ్రీఫ్గా లైట్గా అట మీరు మనం పై పైగా పేపర్ చూస్తే చాలా వరకు అర్థమైపోద్ది ఎలా ఉందని. డైరెక్ట్ క్వశ్చన్ అడిగారా, మ్యాచింగ్స్ ఇచ్చారా, జంబ్లింగ్స్ ఇచ్చారా, ఈ టైప్లో అర్థమైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ పేపరు బుక్ పేపర్ చూడగానే మీరు ఆ నో ఆ నూట ఇరవై క్వశ్చన్లకి మీకు ఇచ్చిన టైంలో సరిపోయేటట్టు ఉందా లేదా, మీ క్యాపబిలిటీ అక్కడ ఏంటంటే మనకు అర్థమైపోతుంది. కాబట్టి దాన్ని బట్టి మనం ఎన్ని వరకు చేయగలుగుతున్నామనే ఒక ఒక ఐడియా వస్తుంది. దాని తగ్గట్టుగానే పేపర్ స్టాండర్డ్ ఏంటో కొంత అంచనా వేయగలుగుతాం బాగా సీరియస్గా చదివిన వాళ్ళకి, సీనియర్స్కి. దాన్ని బట్టి చక్కగా మీ మనసులో మీరు ఒక ఒక టెన్ మార్క్స్ అటు ఇటుగా కట్ ఆఫ్ పాయింట్ని అంచనా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మాత్రం దానికి ఇంచుమించుగా ఒక పది పదిహేను మార్కుల వరకు మీరు టార్గెట్ రీచ్ అయ్యేలా ట్రై చేయండి. అంతే తప్ప మీకు తెలియని విషయాలు, తెలియని క్వశ్చన్లు మరొకసారి చెప్తున్నాను, వాటి వైపు వెళ్ళకండి. నూట ఇరవైకి నూట ఇరవై మార్కులు తెచ్చుకోవడానికి ఇదేమి మన అకాడమీ స్టడీ కాదు. తొంభై మార్కులు, తొంభై ఏడు పర్సెంటేజ్లు ఇప్పుడు వచ్చేస్తున్నాయి మనకు. చదువు మన మా టైంలో ముప్పై ఐదు అంటే పాస్ మార్కు నైంటీస్లో.
సెకండ్ ఫస్ట్ క్లాస్ అంటే సిక్స్టీ పర్సెంట్ వస్తే చాలా అద్భుతంగా చూసేవారు. ఇప్పుడు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ వచ్చినా రెండు మార్కులు ఎందుకు రావట్లేదు అంటున్నారు. స్టడీ దాని దాని తగ్గట్టుగా అలా పెరిగి ఉండొచ్చు. సో అది మన కాంపిట మన అకాడమిక్ స్టడీ అలా ఉంటుంది. ఇంజనీరింగ్ కానివ్వండి ఏదైనా ఇప్పుడు అలాగే ఉంది. సో తొంభైలు వందల మార్కులు మనం బట్టి బట్టి తెచ్చుకున్నట్టుగా ఇందులోనే వస్తాయి రావాలి అని మాత్రం ప్రయత్నించొద్దు. దీంట్లో ఉన్న కట్ ఆఫ్లు అరవైలు డెబ్బైల మధ్యలో ఉంటుంది. సో దాని తగ్గట్టుగానే మీరు చక్కగా ఒక పది పది శాతం మీరు ముందుకుండేలాగా, నేను ఫస్టే అన్నాను మన ప్రిపరేషన్లో ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా టార్గెట్ ఎలా ఉండాలంటే టాప్ టెన్లోనే ఉండాలి. టాప్ టెన్లో వచ్చిన వాళ్ళకి మార్క్స్ ఎన్నో గుర్తుపెట్టుకొని వాటిని మీ టార్గెట్స్గా పెట్టుకోండి చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. Last time top ten last time cut off ఎంత, వంద నూట పది మొత్తానికి కలిపి. సో అది చాలు. ఇప్పుడు అదే చాలు అని నేను చెప్పను. ఇప్పుడున్న పేపర్ స్టాండర్డ్ పది నిమిషాలు మీరు చూసి మీకు అర్థమవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా అక్కడ మీరు అనాలిసిస్ చేసుకోండి. ఏ సబ్జెక్ట్స్ని మీరు ఖచ్చితంగా చేయగలరో ఆలోచించండి. ఉదయం నాలుగు ఉంటాయి, మధ్యాహ్నం రెండు ఉంటాయి. వాటిలో బాగా చేయగలిగిన దాన్ని ముందు ప్రిఫర్ చేసుకోండి. రిమైనింగ్ దాన్ని చేయగలిగితే చేయండి, చేయగలిగినంత వరకు చేయండి. సో ఈ విధంగా ఎగ్జామ్ థియేటర్లో ఖచ్చితంగా మంచి ప్లాన్ చేసుకోండి. బాగా హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగిన వాటన్నింటిని కూడా ముందుగా గుర్తించండి. నెక్స్ట్ ప్రయారిటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళండి. మీరు ఆలోచిస్తే కొన్ని క్వశ్చన్లకు ఆన్సర్లు వస్తాయి, తెలుస్తాయి అన్న వాటిని సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో పెట్టుకొని చదవండి, రాయండి. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ అనే మాత్రం ముట్టుకోవద్దు, అసలు ఏం చెయ్యొద్దు. వాటి ప్రాబబిలిటీయే ఉండదు. థర్టీ ప్రాబబిలిటీ అనుకుంటాం కానీ థర్టీ ట్వంటీ ప్రాబబిలిటీ అనేది ఏం జరుగుద్దో తెలియదు. మీరు ఇంకా రిస్క్ చేయడం అన్నది అది మీకే, ఎవరి కాళ్ళకే సొంతం రిస్క్ అది. సో నేను ఆల్రెడీ ఇరవై పెట్టాను, అందులో ఒక ఐదు ఆరు కూడా వస్తాయి అని మీరు అనుకుంటే అది మీ రిస్క్. సో కాబట్టి దాన్ని నేను ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయను. So hundred percentage seventy five పర్సెంటేజ్లో మీరు చేయగల వాటిని మార్కులనే మీరు అటెంప్ట్ చేసి ఈ ఎగ్జామ్ థియేటర్ నుంచి చక్కగా ప్రశాంతంగా బయటకు వచ్చేసేయండి, అంతే. సో ఈ విధంగా మీకు ఉన్నటువంటి టెన్షన్ని ఒక వాస్తవంగా గుర్తించండి. ఎగ్జామ్ థియేటర్లో మీరు ఒక చక్కని మేనేజ్మెంట్ స్కిల్ని ఉపయోగించి పేపర్ని అనాలిసిస్ చేసుకొని మాత్రమే అటెంప్ట్ చేయడం మొదలుపెట్టండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రతి జీవి జీవితంలో ప్రతి అవకాశం అనేది ఒక గొప్ప అవకాశమే. సో కాబట్టి ప్రతి నిమిషాన్ని మీరు వాల్యుబుల్ నిమిషంగా భావించి దాన్ని ఆ టైంని కూడా మీరు కాల్కులేట్ చేసుకొని జాగ్రత్తగా ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయండి. మిగతా టెన్షన్స్ అన్నీ కూడా పక్కన పెట్టేయండి. ఒకవేళ మీ టెన్షన్స్ ఉన్నా కూడా ఈ ఒక్క రోజులో మీరు మళ్ళీ కొత్తగా సాధించేది ఏమి ఉండదు, కొత్తగా చదివే పుస్తకాలు కూడా ఏముండవు. సో ఆ కన్ఫ్యూజన్ అంతా వదిలేయండి. ఈ రోజు వరకు మీరు చేసిన ఎఫర్ట్ ఏంటన్నదే ఇప్పుడు వరకు మీ దగ్గర ఉన్నది, అంతే. ఇక్కడి నుంచి మీరు ఉండాల్సింది ఏంటంటే దాన్ని రిమైండ్ చేసుకోవడం, మీలో మీరు దాన్ని గుర్తు తెచ్చుకోవడం, అలాగే ఇందాక నేను చెప్పినట్టు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు స్టేబుల్గా ఉంచుకోవడం, మిమ్మల్ని మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ థియేటర్లో తగినట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకొని కూర్చొని సాధించి విజయంతో మీరు బయటికి రావడం, అంతే. ఈ అంశాల ద్వారానే మీరు ఎగ్జామ్ రాసి ఒక మంచి ఎగ్జామ్ని రాసామన్న ఫీల్తో బయటికి రండి. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టేసేయండి, మిగతా టాపిక్స్, జనరల్ విషయాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. సో ఈ త్రీ డేస్ మీరు ఒక గ్రూప్ వన్ ఎస్పిరెంట్, గ్రూప్ వన్ కోసం చదివిన విజ్ఞానం మీ దగ్గర ఉంది. దానికోసం ప్రిపేర్ అవ్వాలనుకున్న కలలు మీ దగ్గర ఉన్నాయి. దానికోసం ముందుకు వెళ్ళాలనేటువంటి నమ్మకం మీ దగ్గర ఉంది. వీటితోనే ముందుకు వెళ్ళండి, విజేతలుగా తప్పకుండా బయటికి రండి. సో ఈ విషయంలో మీ అందరికీ కూడా heartfully congratulations and all the best తెలియజేస్తూ thank you, thank you very much.